ఎవరికి ఉండే వాళ్ళకు నీకు ఏదైనా పరిస్థితి విషమిస్తే అది ఎందుకు వచ్చింది? నీ ఇంటికి ఆ శాపం ఎందుకు వచ్చింది? నీ భర్తకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? నీ పిల్లలకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? నీకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆలోచించాలి కదా. దేవుని ముందు కూర్చోవాలి కదా. ఏందా ఎక్కడ తేడా పడ్డాను, ఎందుకు ఈ గతి పట్టిందంటే మౌనంగా కనిపెడితే దేవుడే నీకు చూపిస్తాడు. మనం దేవుడి ముందుకు పోవాలి అంటే మనకు తెలిసింది ఒకటే, పోయి నాలుగు మాటలు మొత్తుకోవటం, ఇంకా పరిగెత్తుకుంటూ రావటం కాదు కాదు కాదు. నిరుపు నిదానం కలిగి మనో నిదానం కలిగి కూర్చోవాలి దేవుని ముందు. నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ముగించి మౌనంగా కూర్చోవాలి. అది చేయరు చాలామంది. ఎక్కడ మరి ప్రపంచం మొత్తాన్ని ఉద్ధరించొద్దు, పోవటం, బేషన్ తీసుకోవటం, ప్రభువా స్తోత్రం అయ్యా అని మొదలుపెట్టి అడుక్కొని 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 అంతా అయిపోయి ఆ బేషన్ బోర్లేసి ఇంక పరిగెత్తుతూనే ఉంటారు. అసలు అది కానే కాదు పద్ధతి. నువ్వు ఎక్కడ లేని ప్రశాంతత దేవుని రెక్కల నీడలో ఉంది కనుక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు హర్రీ బుర్రిగా లేదా హర్రీ బర్రీగా గేదెగా నువ్వు చేయవాకు. బర్రె లేదు, గేదె లేదు. నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంతంగా మనోనిదానం కలిగి. దేవదాసయ్య గారు ఏం చెప్తాడో తెలుసా? ఏడు మెట్ల ధ్యానం అని చెప్తాడు. అందులో మొట్టమొదటిది మనోనిదానం. మనోనిదానం అంటే ఏంటో తెలుసా? మనస్సుని నిమ్మళపరుచుకొనుట. దీపం గాలికి కదిలినట్టు కదులుతుంటుంది మన మనస్సు. ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళినప్పుడు మనోనిదానం చాలా ముఖ్యం. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి కూడా టెన్షన్ చేస్తే ఎట్లా? మనుషుల దగ్గర టెన్షన్ ఫీల్ అవుతున్నావు, తీసేయి. దేవుని దగ్గరైనా నువ్వు ప్రశాంతంగా ఉండాలి కదా. సో దేవుని దగ్గరికి వెళ్ళి మనోనిదానం కలిగి ముందు నిర్మలంగా కూర్చోవాలి. తర్వాత ప్రార్థన ఆ ఫీల్ వచ్చినప్పుడు మోకాళ్ళుని చేయగలిగిన నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి. ఆ నడిపింపు ఆగిపోయినప్పుడు ఇక నిమ్మళంగా కూర్చొని కనిపెట్టాలి. పరిశుద్ధ ప్రభువా నీకు స్తోత్రమయ్యా.
పరిశుద్ధ ప్రభువా నీకు స్తోత్రం.
ఈ శుభవేళ మమ్మల్ని చేర్చుకొని మాకు అందించిన ఈ విలువైన సమాచారం అంతటి కొరకు స్తోత్రం.
శుభవేళ మమ్మల్ని సమాచారం అంతటి కొరకు స్తోత్రం.
ఆ ప్రశ్న మాకు ఇంతవరకు రాలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాం.
ప్రశ్న మాకు ఇంతవరకు రాలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాం.
ఆ వేసుకున్నందుకు మా లోపాలేవో మేము వెతుక్కునే పరిస్థితి మాకు ఇప్పుడు అనుమతించాం.
వేసుకున్నందుకు లోపాలేవో మేము వెతుక్కునే పరిస్థితి మాకు
దిద్దుకుంటాం దేవా, వెతుక్కుంటాం. ఎందుకు ఎందుకు ఎక్కడ తేడా జరిగింది, ఎక్కడ తేడా పడింది, ఎక్కడ తేడా పడింది వెతుక్కొని సరిదిద్దుకుంటాం.
ఎక్కడ తేడా పడింది, ఎక్కడ
తీర్మానం చేసుకుంటున్నాం దేవా, మమ్మల్ని నీ రక్తంతో కడుగు, పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు.
తీర్మానం చేసుకుంటున్నాం. మమ్మల్ని రక్తంతో కడుగు, పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచు, పరిశుద్ధ
శాపము నుండి విడిపించు, పాపము నుండి విడిపించు.
పాపం వాటిని శక్తి మాకు
వాటిని అధిగమించే శక్తి మాకు దయచేయి.
దేవా, ఏ స్థితిలో మమ్మల్ని చూడాలనుకున్నావో, ఏ స్థితిలో మమ్మల్ని ఉంచాలనుకున్నావో ఆ స్థితికి మేము చేరుకోవటానికి మాకు సహాయం చేయి.
ఏ స్థితిలో మమ్మల్ని చూడాలనుకున్నావు, ఏ స్థితిలో మమ్మల్ని ఉంచాలనుకున్నావు, ఆ స్థితికి మేము చేరుకోవటానికి మాకు సహాయం చేయి.
తెలిసి తెలియని మా బుద్ధిహీనత, బలహీనత, వెర్రితను క్షమించు.
బలహీనత
మేము చేసిన పొరపాట్లు నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచు.
చేసిన పొరపాట్లు నీ రక్తంతో కడిగి ఆ శాపం మా మీద మోపకయ్యా.
ఆ శాపం మా మీద మోపకయ్యా. అల్లాడిపోతున్నాం దేవా, అయ్యా అల్లాడిపోతున్నాం.
అల్లాడిపోతున్నాం అయ్యా.
విర్రవీగిన మాట వాస్తవమే, సాటివాణ్ణి ప్రేమించని మాట వాస్తవమే, ఎదుటి వాళ్ళకి అన్యాయం చేసిన మాట వాస్తవమే, నమ్మిన వారిని మోసగించిన మాట వాస్తవమే, ఓ పిల్లల ముందు తప్పుడు ప్రవర్తన ప్రవర్తించింది వాస్తవమే, ఓ పిల్లల ముందు విచ్చలవిడిగా తిరిగింది వాస్తవమే.
ఎర్రవీగిన మాట వాస్తవం, సాటి వాడిని ప్రేమించని మాట వాస్తవం, ఎదుటి వాళ్ళకి అన్యాయం చేసిన మాట వాస్తవం, నమ్మిన వారిని మోసగించిన మాట వాస్తవం, ఓ పిల్లల ముందు తప్పుడు ప్రవర్తన ప్రవర్తించిన వాస్తవం, ఓ పిల్లల ముందు విచ్చలవిడిగా తిరిగింది వాస్తవం.
ఏంది నానా ఏందమ్మా అంటే మాట పట్టించుకోకుండా వాళ్ళని కొట్టి తిట్టి వాళ్ళ ముందు నీచంగా ప్రవర్తించింది వాస్తవమే.
ఏంది నానా ఏందమ్మా అంటే మాట పట్టించుకోకుండా వాళ్ళని కొట్టి తిట్టి వాళ్ళ ముందు నీచంగా ప్రవర్తించింది.
ఈరోజు ఒప్పుకుంటున్నాం, దిద్దుకుంటున్నాం, క్షమాపణ అడుగుతున్నాం, సరి చేసుకోవాలనుకుంటున్నాం.
ఈరోజు సరి చేసుకోవాలి.
దేవా కనికరించు. ఈ శాపమంతా కడిగివే, ఈ పాపమంతా తీసివే.
ఈ శాపమంతా, ఈ పాపమంతా
నా కుటుంబం మీద, నా మీద, మా జీవితాల మీద ఈ చీకటి తొలగించు, ఈ చీకటి తొలగించు.
మా జీవితాలు ఈ చీకటి
నీ వెలుగు ఉదయింపచేయి. ఓ నీతిమంతుడా, నువ్వు చెప్పావు, నీ నువ్వు చెప్పావు, దిద్దుకుంటున్నా, దిద్దుకుంటున్నా, కనికరించు.
నీ వెలుగు నీ నువ్వు చెప్పావు, దిద్దుకుంటున్నావు.
యేసునామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరుగాక. మాకు కావలసిన అందిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన రీతి మేము అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుంచి కీడు నుంచి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ,
దేవుని
ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం సదా తోడే నిత్యత్వం నడిపించును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.